విమానం లోపల ఎయిర్ హోస్టెస్ యొక్క స్వరం గట్టిగా మార్మోగింది. చివరిసారిగా చెప్తున్నా, దయచేసి విమానం వెనుక భాగానికి వెళ్ళండి. లేకపోతే నేను భద్రతా అధికారులను పిలుస్తాను. ఆమె మాటల్లో అవమానం మరియు బెదిరింపు నిండి ఉన్నాయి. విమానం ముందు రోలో కూర్చున్న సుమారు అరవై ఏళ్ల వయస్సు కనిపించే కాషాయ రంగు చీర కట్టుకుని చేతిలో భక్తితో దారాలు ధరించిన ఒక అమ్మ శాంతంగా వెనుకవైపు చూసింది. ఆమె ముఖంలో సహనం మరియు మాతృత్వం యొక్క కాంతి ఉంది. ఇది నా సీటు అమ్మాయి, ఆమె శాంతంగా సమాధానమిచ్చింది. ఆమె స్వరంలో ఒక్క చిన్న భావమార్పు కూడా లేదు. ఆ నమ్మకంతో కూడిన సమాధానం విన్న ప్రయాణీకులు ఆమెను ఆశ్చర్యంగా చూశారు. విమానం బొంబాయికి లగ్జరీ ప్రయాణం కోసం సిద్ధమవుతోంది. ముంబైలో ప్రముఖ వ్యాపారవేత్త అయిన మిస్టర్ ఆదిత్య వర్మ యొక్క తల్లి ఆ స్త్రీ. కానీ విమానం లోపల ఎవరూ ఆమెను గుర్తించలేదు. ఆమె కాషాయ రంగు చీర మరియు సరళత భక్తి యొక్క చిహ్నాలు కొంతమంది ఎయిర్ హోస్టెస్లకు అసౌకర్యాన్ని కలిగించాయి. విమానం యొక్క ప్రవేశద్వారం వద్ద చీఫ్ ఎయిర్ హోస్టెస్ లారెన్ పదునైన కళ్లతో ప్రయాణీకులను పరిశీలించింది. ఆమె యూనిఫామ్ దోషరహితంగా ఉంది, కాని ఆమె చూపులో ప్రయాణీకులను అంచనా వేసే స్వభావం స్పష్టంగా కనిపించింది. కాషాయ చీర ధరించిన అమ్మ అక్కడికి వచ్చినప్పుడు లారెన్ ముఖంలో నకిలీ చిరునవ్వు మాయమైంది. అమ్మా, మీ సీటు అక్కడ కాదు, వెనుక వైపు వెళ్ళాలి, ఆమె అవమానంతో చెప్పింది. అమ్మ శాంతంగా తల ఊపి ఏమీ మాట్లాడకుండా తన సీటు వైపు నడిచింది. ఈ దృశ్యాన్ని ఒక గుండెల యాత్రికులు చూశారు, ముఖ్యంగా ముందు కూర్చున్న రాజ్ కుమార్, ఒక యువ వ్యాపారవేత్త. అమ్మ ముఖంలోని శాంతత మరియు లారెన్ యొక్క అవమానకరమైన వైఖరిని అతను గమనించాడు. కొంత సమయం తర్వాత లారెన్ అమ్మ వద్దకు వచ్చి, ఈ సీట్లు ప్రత్యేక ప్రయాణీకుల కోసమమ్మా, దయచేసి మీ సీటు మార్చండి అని మరింత కఠినంగా చెప్పింది. అమ్మ ఆమెను శాంతంగా చూసి, నా టికెట్ తనిఖీ చేయండి, ఇది నా సీటు అని అన్నారు. లారెన్ కోపంతో కనుబొమ్మలు ముడిచి స్వరం కఠినం చేసింది. టికెట్ చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరు కూర్చోవాలో నాకు బాగా తెలుసు. ప్రయాణీకుల మధ్య గుసగుసలు మొదలయ్యాయి. కొందరు అమ్మను సానుభూతితో చూసి తల ఊపారు. లారెన్ కోపం పెరిగింది. ఆమె యువ ఎయిర్ హోస్టెస్ రమ్యతో చెప్పింది, రమ్య, ఈ స్త్రీని వెంటనే వెనుకకు తీసుకెళ్ళు. రమ్యకు సందేహం కలిగింది. అమ్మ మాటలు ఆమె చెవుల్లో మార్మోగుతున్నాయి, కాని లారెన్ యొక్క కఠినమైన చూపు ఆమెను నిశ్శబ్దం చేసింది. ఆమె సంకోచంతో తల ఊపి అమ్మవైపు అడుగువేసింది.
కాని అమ్మ రమ్యను చూసి శాంతంగా కూర్చుని లారెన్తో చెప్పింది, మీరు చేస్తున్న దాని గురించి బాగా ఆలోచించడం మంచిది. లారెన్ వెక్కిరించి నవ్వింది. నాకు బాగా తెలుసు నేను ఏం చేస్తున్నానో. ఇప్పుడు లేవండి. లారెన్ యొక్క స్వరం విమానంలో మార్మోగింది. చివరిసారిగా చెప్తున్నా, వెనుకకు వెళ్ళండి, లేకపోతే నేను భద్రతా అధికారులను పిలుస్తాను. ఆమె మాటలు అవమానం మరియు పక్షపాతంతో నిండి ఉన్నాయి. అమ్మ శాంతంగా, ఎలాంటి భావమార్పు లేకుండా, మీకు ఎవరిని కావాలంటే వాళ్లను పిలవండి. నేను ఇక్కడి నుండి కదలను అని సమాధానం చెప్పింది. రమ్య కళ్ళు విస్ఫారంగా తెరుచుకున్నాయి. ఒక క్షణం ఆమెకు సత్యం అర్థమైంది. ఆమె ధైర్యం సంపాదించి వణుకుతున్న చేతులతో తన ఫోన్ తీసి ఒక రహస్య నంబర్కు డయల్ చేసింది. నేను రమ్య. విమానంలో అత్యవసర పరిస్థితి ఉంది. ఆమె కెప్టెన్ యొక్క కాల్ సైన్ ఉపయోగించి మాట్లాడింది. లారెన్ ఈ సంభాషణ వినలేదు. ఆమె కోపంతో అమ్మ వద్దకు వచ్చి చేతిలో ఉన్న నీటి ట్రేను తీసుకుని ఉద్దేశపూర్వకంగా అమ్మ కాలు తగిలి నీటిని ఆమె కాషాయ చీరపై పోసింది. జాగ్రత్త, అంతా నాశనం చేశారు, ఆమె అరిచింది. అమ్మ శాంతంగా తడిగా ఉన్న చీరవైపు చూసింది. మీరే నన్ను ఢీకొట్టారు. లారెన్ ఆమెను అవమానంతో చూసింది. అమ్మ శాంతంగా తల ఎత్తి, నాకు ఇతర ప్రయాణీకులలాంటి గౌరవం మాత్రమే కావాలి. అది ఎక్కువైతే బహుశా ఇక్కడ స్థానం లేనిది మీకే అని అన్నారు. క్యాబిన్లో నిశ్శబ్దం నెలకొంది. లారెన్ ముఖం కోపంతో ఎర్రబడింది. ఆమె అమ్మ ముఖంపై కొట్టింది. ఆ దెబ్బ శబ్దం విమానంలో మార్మోగింది. ప్రయాణీకులు షాకయ్యారు. రాజ్ కుమార్ కోపంతో లేచాడు. రమ్య స్తంభించిపోయింది. అమ్మ శాంతంగా కూర్చుని, ముఖంలో ఎలాంటి భావమార్పు లేకుండా, మీరు మీ జీవితంలో అతిపెద్ద తప్పు చేశారు అని శాంతంగా చెప్పింది. లారెన్ మొదటిసారిగా భయపడింది. నన్ను బెదిరించవద్దు, మీరు పోలీసులను పిలుస్తారా అని ఆమె వెక్కిరించింది. అమ్మ సమాధానం చెప్పలేదు. మూలన నిలబడిన రమ్య లారెన్ ప్రయాణీకులతో ఎలా ప్రవర్తించిందో స్వంత కళ్లతో చూసింది. తాను చేసింది సరైనదేనని ఆమెకు తెలుసు. అకస్మాత్తుగా కెప్టెన్ కాక్పిట్ నుండి బయటకు వచ్చాడు. అతని ముఖం బిగుసుకుపోయి కళ్ళు లారెన్పై స్థిరంగా ఉన్నాయి. దయచేసి పక్కకు తప్పుకో, లారెన్, అతను గంభీరంగా చెప్పాడు. లారెన్ షాక్ అయ్యింది. మీరు ఏం చెప్తున్నారు? నేను ఇక్కడ విషయాలను నియంత్రిస్తున్నాను. పైలట్ అమ్మను చూసి, ఆ తరువాత లారెన్ను చూసి, నాకు ఇప్పుడే ఒక కాల్ వచ్చింది, లారెన్. ఈ విమానం యొక్క నిజమైన యజమాని యొక్క తల్లి ఇక్కడ ఉన్నారు. ఆమె ఆదిత్య వర్మ యొక్క తల్లి అని అమ్మను చూపించాడు.
విమానంలో ఆశ్చర్యం పేలింది. ప్రయాణీకులు ఒకరినొకరు కళ్ళు విప్పార్చి చూశారు. లారెన్ ముఖం విలవిలలాడింది. ఆమెకు నమ్మశక్యం కాలేదు. ఇది అసాధ్యం. ఏదో తప్పు జరిగి ఉండాలి, ఆమె వణుకుతూ చెప్పింది. ఆ తరువాత కెప్టెన్ మైకులో చెప్పాడు, ప్రియమైన ప్రయాణీకులారా, మేము అత్యవసరంగా ల్యాండింగ్ చేయబోతున్నాము. దయచేసి మీ సీట్లలో ఉండండి. సీట్ బెల్టులను గట్టిగా కట్టుకోండి. లారెన్ ముఖంలో భయం నిండింది. తనకు నియంత్రణ కోల్పోయిందని ఆమెకు అర్థమైంది. విమానం శాంతంగా భూమిపై దిగింది. విమానం పక్కన ఒక నలుపు రంగు ఎస్యూవి కనిపించింది. తలుపులు తెరుచుకున్నాయి. ఆదిత్యవర్మ యొక్క అసిస్టెంట్లు నమ్మకంతో లోపలికి వచ్చారు. రాజ్ కుమార్ ఆశ్చర్యంగా చూశాడు. ఒక అసిస్టెంట్ అమ్మ వద్దకు వచ్చి గౌరవంగా చెప్పాడు, అమ్మా, అంతా సిద్ధంగా ఉంది. ప్రయాణీకులు మరోసారి షాక్ అయ్యారు. లారెన్ తన స్థానంలో స్తంభించిపోయింది. అమ్మ నెమ్మదిగా లేచి చీరను సరిచేసుకున్నారు. ఆమె ముఖంలో శక్తి మరియు శాంతత ఒకేసారి ప్రతిఫలించాయి. అందరి కళ్ళు ఆమెపై నిలిచాయి. నేను ఆదిత్యవర్మ యొక్క తల్లిని. ఈ విమానం మరియు ఈ ఎయిర్లైన్ యొక్క యజమానిని, ఆమె లోతైన మరియు స్పష్టమైన స్వరంలో చెప్పారు. విమానంలో నిశ్శబ్దం నెలకొంది. లారెన్ నోరు తెరిచింది కాని ఏమీ మాట్లాడలేకపోయింది. అందరి ముందు అహంకారంతో ప్రవర్తించిన స్త్రీ ఇప్పుడు చిన్నగా మరియు అసహాయంగా కనిపించింది. అమ్మ లారెన్ను చూసి ఆమె స్వరం శాంతంగా ఉన్నప్పటికీ కఠినంగా ఉంది. లారెన్, మీ ప్రవర్తన పూర్తిగా అవమానకరంగా ఉంది. మీరు నన్ను మరియు మా ప్రయాణీకులలో ఒకరిని అవమానించారు. ఈ ఎయిర్లైన్ యొక్క సత్ప్రవర్తనకు మచ్చ తెచ్చారు. లారెన్ యొక్క స్వరం వణికింది. నాకు తెలియదు. అమ్మ చేతితో ఆమెను ఆపి, మీకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు గౌరవం చూపించాలని ఆలోచించలేదు. మీ అహంకారం మరియు ధిక్కారం పరిస్థితిని దిగజార్చాయి. ఈ చిన్న సమస్యను సౌమ్యంగా పరిష్కరించవచ్చు కాని మీరు దానిని పెద్దదిగా చేశారు. ప్రయాణీకులు తల ఊపి అమ్మకు మద్దతు ఇచ్చారు. అమ్మ నెమ్మదిగా లేచి ఆమె నిలువు శాంతంగా కాని శక్తివంతంగా ఉంది. ఆ తర్వాత లారెన్ను చూసి చెప్పారు, మీరు చేసింది తప్పు కాదు, ఉద్దేశపూర్వకంగా చేశారు. మీరు నన్ను అంచనా వేయడంలో నిమగ్నమై ఉన్నారు. మీ ప్రాథమిక ఉద్యోగాన్ని మరచిపోయారు. ప్రతి ప్రయాణీకుడిని వారు ఎవరైనా సరే గౌరవించడం. ఇప్పుడు మీ చర్యలకు పరిణామాలు ఉన్నాయి. లారెన్ చేతులు గట్టిగా పట్టుకుని కాని ఆమెకు మాటలు రాలేదు. అందరి కళ్ళు ఆమెపై ఉన్నాయి. ఆమె పూర్తిగా విచ్ఛిన్నమైంది. మొదటిసారిగా అమ్మ పైలట్ వైపు తిరిగి చెప్పారు, వెంటనే చేయవలసినది చేయండి. ఇది మరొకరికి జరగకూడదు. పైలట్ గంభీరంగా చెప్పాడు, సరే అమ్మా. లారెన్ తలుపు వైపు చూసి తప్పించుకోవాలని కోరుకుంది కాని పైలట్ ఆమెను అడ్డుకున్నాడు.
మీరు ఎక్కడికి వెళ్ళలేరు. అమ్మ లారెన్ను చూసి చెప్పారు, ఈ రోజు మీ చర్యలు ఈ ఉద్యోగానికి మీరు అనర్హులని చూపించాయి. ఈ క్షణం నుండి మీరు ఉద్యోగం నుండి తొలగించబడ్డారు. క్యాబిన్లో పూర్తి నిశ్శబ్దం నెలకొంది. ఆమె మాటలు ఒక తీర్పులాంటివి. లారెన్ వణుకుతున్న స్వరంలో గొణిగింది, దయచేసి అమ్మా, నాకు ఇది జరగాలని కోరుకోలేదు. అమ్మ యొక్క చూపు పదునైనది. మీరు దీనిని కనుగొనాలని కోరుకోలేదు, కాని మీరు కనుగొన్నారు. ఇప్పుడు మీరు దాని ధర చెల్లించాలి. ఆ క్షణంలో ఇద్దరు పోలీసు అధికారులు క్యాబిన్లోకి ప్రవేశించారు. ప్రయాణీకుల మధ్య గుసగుసలు లేచాయి. ఒక పోలీసు అధికారి అమ్మతో గౌరవంగా అడిగాడు, అమ్మా, మాకు ఒక ఫిర్యాదు వచ్చింది. మీరు ఫిర్యాదు ఇస్తున్నారా? అమ్మ దృఢంగా మరియు స్పష్టంగా సమాధానమిచ్చారు, అవును. ఆమె అందరి ముందు నన్ను ఆక్రమించింది. నేను కేసు దాఖలు చేయాలనుకుంటున్నాను. లారెన్ వణుకుతూ వెనక్కి తగ్గింది. క్షమించండి, నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. నేను అలా ఉద్దేశించలేదు. పోలీసు అధికారి చేతి సంకెళ్లు తీసి చెప్పాడు, మేడం, మీరు శారీరక దాడి కేసులో కస్టడీలో ఉన్నారు. మీరు చెప్పే ఏదైనా కోర్టులో మీకు వ్యతిరేకంగా ఉపయోగించబడవచ్చు. లారెన్ వణుకుతున్న చేతులతో చుట్టూ చూసింది, కాని ఎవరూ ఆమెను చూడలేదు. పోలీసు అధికారులు ఆమె చేతులకు సంకెళ్లు వేస్తున్నప్పుడు ఆమె కళ్ల నీరు ఒలికింది. అమ్మ ఇప్పటికీ శాంతంగా మరియు దృఢంగా ముందు నిలబడింది. లారెన్ను క్యాబిన్ నుండి తీసుకెళ్తున్నప్పుడు నిజమైన శక్తి నిశ్శబ్దంలో మరియు సహనంలో ఉందని అందరికీ అర్థమైంది. లారెన్ కళ్ల నీరు ఒలుకుతూ, దయచేసి అమ్మ, నేను క్షమాపణ చెప్తున్నాను అని అసహాయంగా వేడుకుంది. కాని అమ్మ ముఖంలో ఎలాంటి మార్పు లేదు. క్షమాపణ చెప్పడం సరిపోదు. మీరు చేసిన దానికి పరిణామాలు లేకుండా పోవు. మీరు ఎంచుకున్న దాని ఫలితాన్ని ఇప్పుడు మీరు అనుభవించాలి. క్యాబిన్లోని ప్రయాణీకులు నిశ్శబ్దంగా చూస్తూ ఉన్నారు. అందరికీ ఆదేశాలు ఇచ్చిన స్త్రీ ఇప్పుడు పోలీసు సహాయంతో అవమానితురాలై నడిచిపోతోంది. అమ్మ క్యాబిన్ వైపు తిరిగి శాంతమైన మరియు స్పష్టమైన స్వరంలో చెప్పారు, ఈ రోజు ఇక్కడ జరిగిన దానికి నేను అందరితో క్షమాపణ చెప్తున్నాను. ఇలాంటి ప్రవర్తన మా విమానాల్లో ఆమోదయోగ్యం కాదు. ఇక మీదట ప్రతి ప్రయాణీకుడికి వారు అర్హించిన గౌరవం లభిస్తుంది. విమానంలో కరతాళ ధ్వనులు లేచాయి. రాజ్ కుమార్ నవ్వుతూ నెమ్మదిగా చప్పట్లు కొట్టాడు. అమ్మ నవ్వుతూ తలుపు వైపు నడిచారు. ఆమె అసిస్టెంట్లు నిశ్శబ్దంగా ఆమెను అనుసరించారు. విమానం లోపలి వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఒత్తిడి, గౌరవం మరియు ప్రశంసలకు దారితీసింది. బయటకు వచ్చినప్పుడు ఈ దృశ్యాన్ని చూసిన ఒక సంపన్న మహిళ తనను తాను ఆపుకోలేకపోయింది. అమ్మ, మీరు నిజంగా అద్భుతం, ఆమె చెప్పింది. అమ్మ నవ్వుతూ సమాధానమిచ్చారు.
ధన్యవాదాలు. కాని గుర్తుంచుకోండి, సరైన దానిని సమర్థించడం ఎల్లప్పుడూ విలువైనది. బయట శుద్ధమైన గాలి ఆమె ముఖానికి తగిలింది. డ్రైవర్ గౌరవంగా తలుపు తెరిచాడు. ఆమె అసిస్టెంట్లు సమీపంలోకి వచ్చి నిశ్శబ్దంగా ప్రణాళికలను వివరించడం మొదలుపెట్టారు. కాని అమ్మ మనసు ఇప్పటికీ విమానంలో జరిగిన సంఘటనల్లో ఉంది. నెలల తరువాత కోర్టు రోజున లారెన్ అలసిపోయినట్లు కోర్టు గదిలోకి ప్రవేశించింది. ఆమె ముఖం విలవిలలాడింది. ఆమె కళ్లలో గతంలోని అహంకారం యొక్క సూచన కూడా లేదు. కోర్టు గది పత్రికా విలేకరులు, మానవ హక్కుల కార్యకర్తలు, అమ్మకు మద్దతు ఇవ్వడానికి వచ్చిన జనసమూహంతో నిండి ఉంది. అందరూ అక్కడ ఉన్నారు. అమ్మ ఎప్పటిలాగే దృఢత్వంతో మరియు గౌరవంతో నిలబడ్డారు. లారెన్ సంకోచంతో స్టాండ్ వద్దకు వచ్చింది. ఆమె స్వరం సన్నగా సిగ్గుతో నిండి ఉంది. సర్జడ్జి, నేను చాలా క్షమాపణ చెప్తున్నాను. నేను అమ్మతో మరియు ఇక్కడ ఉన్న అందరితో క్షమాపణ చెప్తున్నాను. నా ముందు ఎవరున్నారని నేను ఆలోచించలేదు, కాని ఇప్పుడు నాకు అర్థమైంది, సమస్య వ్యక్తిలో కాదు, చర్యల్లో ఉంది. కోర్టులో నిశ్శబ్దం నెలకొంది. అమ్మ తలవంచకుండా లారెన్ను చూశారు. జడ్జి అమ్మకు మాట్లాడే అవకాశమిచ్చాడు. ఆమె స్పష్టమైన మరియు దృఢమైన స్వరంలో చెప్పారు, జడ్జి సర్, నేను ఇక్కడ నాకోసం మాత్రమే కాదు, నిశ్శబ్దం చేయబడిన వారికోసం, అవమానించబడిన వారికోసం, పరిహసించబడిన వారికోసం. ఎవరినీ వారి దుస్తుల, విశ్వాసాలు లేదా గుర్తింపు కారణంగా ఇలా ప్రవర్తించడం నేను కోరుకోను. ప్రతి వ్యక్తి గౌరవంతో జీవించడానికి అర్హుడు. కోర్టులో గుసగుసలు వినిపించాయి. జడ్జి తల ఊపి తీర్పు ప్రకటించాడు. లారెన్ రీడ్ను శారీరక దాడి మరియు పబ్లిక్ ప్లేస్లో అవమానించినందుకు శిక్షించబడుతున్నారు. అదనంగా కోర్ట్ లారెన్ విలియమ్స్కు నష్టపరిహారం చెల్లించటానికి మరియు పబ్లిక్గా క్షమాపణ చెప్పడానికి ఆదేశిస్తుంది. లారెన్ తన స్థానంలో వణుకుతూ చేతులు గట్టిగా పట్టుకుని అమ్మను చూసి వేడుకుంది. అమ్మా, దయచేసి, నేను చాలా క్షమాపణ చెప్తున్నాను. దయచేసి నన్ను క్షమించండి. కాని అమ్మ లారెన్ నుండి కళ్ళు తిప్పకుండా శాంతమైన మరియు శక్తివంతమైన స్వరంలో చెప్పారు, మీ క్షమాపణ మీ చర్యల ఫలితాన్ని మార్చదు. మీరు మీ ఎంపికలు చేశారు. ఇప్పుడు మీరు దాని ధర చెల్లించాలి. కోర్టు నుండి బయటకు వెళ్తున్నప్పుడు పత్రికా విలేకరులు మైక్లను అమ్మవైపు చాపి అడిగారు, లారెన్ యొక్క పశ్చాత్తాపం మిమ్మల్ని కదిలించిందా? మీరు క్షమిస్తారా? అమ్మ పత్రికా విలేకరులను చూసి కళ్ళు కొద్దిగా ఇరుకుచేసి దృఢనిశ్చయంతో చెప్పారు, నీతి నడిచిన తరువాత మాత్రమే క్షమ ఉంటుంది. బాధ్యత లేకుండా పశ్చాత్తాపానికి అర్థం లేదు. ఆ రోజు ఆమె నన్ను మాత్రమే కాదు, మానవత్వాన్ని ఆక్రమించింది. అందుకే ముఖ్యమైనది క్షమాపణ కాదు, నీతి. ఆ క్షణంలో చుట్టూ ఉన్నవారు చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారు. కొందరికి కళ్లనీరు ఆగలేదు.
అమ్మ శాంతంగా మరియు గౌరవంగా నడిచిపోయారు. ఈ సంఘటన తరువాత అమ్మ యొక్క ఎయిర్లైన్ సమూలమైన నిర్ణయాలు తీసుకుంది. అన్ని సిబ్బందికి మానవ హక్కుల గురించి మరియు వివక్షకు వ్యతిరేకంగా శిక్షణ ఇవ్వడం తప్పనిసరి చేసింది. ప్రతి ప్రయాణీకుడు విలువైనవాడు అనే నినాదం కంపెనీ గోడలపై మరియు అన్ని విమానాల్లో స్థాపించబడింది. అన్ని ప్రయాణీకులతో సమానంగా గౌరవంగా మరియు మర్యాదగా ప్రవర్తించడం తప్పనిసరి చేయబడింది. లారెన్ యొక్క ఔపచారిక క్షమాపణ మరియు పశ్చాత్తాపం ఎయిర్లైన్ యొక్క ఔపచారిక వెబ్సైట్లో ప్రచురించబడింది. కాని అమ్మ ఈ ప్రకటనల తర్వాత చెప్పారు, ముఖ్యమైనది పాఠం నేర్చుకున్నారా అనేది. ప్రజలు ఇతరులను వారి రూపంతో కాకుండా హృదయంతో అంచనా వేయడం నేర్చుకుంటే అప్పుడు మనం మన లక్ష్యాన్ని సాధించాము. నెలల తర్వాత అమ్మ మరో విమానంలో ప్రవేశించారు. ఈసారి క్యాబిన్లో వాతావరణం పూర్తిగా భిన్నంగా ఉంది. అందరూ దయతో మరియు గౌరవంతో ప్రవర్తించారు. చీఫ్ ఎయిర్ హోస్టెస్ నవ్వుతూ అమ్మ వద్దకు వచ్చి చెప్పింది, స్వాగతం అమ్మా, మీతో పాటు ప్రయాణించే అవకాశం పొందినందుకు మాకు గర్వంగా ఉంది. అమ్మ నవ్వుతూ తల ఊపి ధన్యవాదాలు అని చెప్పి తమ సీటులో కూర్చున్నారు. విమానం కిటికీ ద్వారా చూస్తున్నప్పుడు ఆమెకు లోతైన ఉపశమనం కలిగింది. వారు దాటిన ఆ కష్టమైన క్షణాలు ఆమెకు శక్తిని ఇవ్వడమే కాకుండా ఇతరులకు పెద్ద మార్పులకు ఆరంభం కూడా చేశాయి. విమానం ఆకాశంలోకి ఎగిరినప్పుడు అమ్మ కిటికీ ద్వారా చూశారు. గాజులో తమ ప్రతిబింబం చూశారు. ఆ క్షణంలో ఆమె ఏం ఆలోచిస్తున్నారో ఎవరికీ తెలియదు. కాని ఆమెకు ఒక విషయం తెలుసు, మార్పు ఆరంభమైందిక ఎవరూ మీరు ఇక్కడ ఉండకూడదు అని చెప్పరు. ఆ రోజు విమానంలో జరిగినది ప్రపంచవ్యాప్తంగా ప్రతిధ్వనించింది. ప్రజలు సోషల్ మీడియాలో అమ్మ గురించి మాట్లాడారు, ఆమెకు మద్దతు ఇచ్చారు. గౌరవం అందరికీ పైన అనే హ్యాష్ ట్యాగ్ చాలా కాలం ట్రెండింగ్లో ఉంది. వారాల తర్వాత అమ్మ కెమెరాల ముందు కనిపించి చిన్నగా కాని శక్తివంతమైన వీడియోను విడుదల చేశారు. ఐశ్వర్యమనేది కేవలం రూపం కాదు, ఆమె వీడియోలో చెప్పారు. నిజమైన ఐశ్వర్యమనేది అందరితో గౌరవంగా ప్రవర్తించడం, ప్రతి వ్యక్తికి వారి విలువను అనుభవించేలా చేయడం. విజయం అనేది మీ వద్ద ఉన్న దానితో కొలవబడదు, మీరు ఇతరులతో ఎలా వ్యవహరిస్తారనే దానితో కొలవబడుతుంది. అందుకే ఇక మీదట మా కంపెనీలో ప్రతి ప్రయాణీకుడు వారు ఎవరైనా సరేవారు అర్హించిన గౌరవం పొందుతారు. ఈ మాటలు ప్రపంచవ్యాప్తంగా చేరాయి. ప్రజలు అమ్మ గురించి మాట్లాడారు, ఆమెను ఒక ఆదర్శంగా భావించారు. ఇక మీదట ఏ విమాన ప్రయాణంలోనూ ఎవరూ మీ రూపం కారణంగా మీరు ఇక్కడ ఉండకూడదు అని చెప్పరని అందరికీ తెలుసు.
అమ్మ ఆకాశం వైపు చూసి నవ్వారు, ఎందుకంటే ఆమెకు తెలుసు అతిపెద్ద విజయాలు శక్తి ద్వారా మాత్రమే కాదు, ప్రపంచాన్ని మార్చే ఒక అడుగు వేయడం ద్వారా వస్తాయి. ఆమె ఆ అడుగు వేశారు. రోజుల తర్వాత ఒక టెలివిజన్ కార్యక్రమంలో అమ్మ లక్షలాది మంది చూసిన సంఘటనను వివరించారు. స్టూడియోలో ఆమె నమ్మకంగా మరియు దృఢంగా నిలబడ్డారు. ఒక పత్రికా విలేకరి ఉత్సాహంగా అడిగాడు, అమ్మా, మీరు దాటిన దాని ప్రతిధ్వని ప్రపంచవ్యాప్తంగా ఉంది. ప్రజలకు మీరు ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? అమ్మ యొక్క చూపు దృఢంగా ఉంది, స్వరం శాంతంగా ఉంది. గౌరవం ఒక హక్కు, ప్రత్యేక హక్కు కాదు, ఆమె చెప్పారు. ప్రతి మనిషి గౌరవానికి అర్హుడు. నిజమైన నాయకత్వం దానిని నిర్ధారించడం. పత్రికా విలేకరి కళ్లలో నీరు తడమగలస్తూ అడిగాడు, మీలాంటి శక్తి లేని వారికి మీరు ఏ సలహా ఇస్తారు? అమ్మ నవ్వుతూ చెప్పారు, శక్తి మనలో ఉంది. ఆమె జోడించారు, కొన్నిసార్లు మీరు కనిపించని వారిగా అనిపించవచ్చు, కాని మీ విలువ మీరు ఎవరో అనే దానిలో ఉంది. గౌరవం డిమాండ్ చేయడానికి మీరు ధనవంతులై ఉండాల్సిన అవసరం లేదు. మీరు మీపై నమ్మకం ఉంచితే చాలు. వారాల తర్వాత అమ్మ మరో కొత్త విమానంలో ప్రవేశించారు. ఈసారి కొత్త ఎయిర్హోస్టెస్ల బృందం అమ్మతో పూర్తి గౌరవంతో మరియు ప్రేమతో వ్యవహరించింది. చీఫ్ ఎయిర్ హోస్టెస్ హాయిగా నవ్వుతూ చెప్పింది, స్వాగతం అమ్మా, మీతో ఆతిథ్యమివ్వడం మాకు గర్వకారణం. అమ్మ నెమ్మదిగా తల ఊపి తమ సీటులో కూర్చున్నారు. ఈసారి విమానంలో వాతావరణం పూర్తిగా భిన్నంగా ఉంది. సేవ దోషరహితంగా ఉంది, కాని అంతకంటే ఆ స్థలంలో వ్యాపించిన గౌరవం ముఖ్యమైనది. కిటికీ ద్వారా చూస్తున్నప్పుడు విమానం వేగంగా ఆకాశంలోకి ఎగిరింది. ఆమె హృదయంలో జరిగిన భావోద్వేగమంతా సరైన స్థానంలోకి తిరిగి వచ్చిందని సూచించింది. ఆ రోజు జరిగినది విమానంలోని ప్రయాణీకులకు ఒక పాఠం మాత్రమే కాదు, కథ విన్న అందరికీ ఒక శక్తివంతమైన సందేశం. అమ్మకు తెలుసు, ఇది తమ గర్వాన్ని కాపాడుకోవడం గురించి మాత్రమే కాదు, అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడే అందరికీ ఒక శక్తివంతమైన సందేశం. ఆమె ఆకాశం వైపు చూసి చిన్నగా నవ్వారు, ఎందుకంటే అతిపెద్ద విజయం సాధించడం ద్వారా మాత్రమే కాదు, మార్పును ఆరంభించడం ద్వారా వస్తుందని ఆమెకు తెలుసు. ప్రయాణీకులు సీట్లలో కూర్చున్నప్పుడు అమ్మ తమ చేతిని ఫోన్ వైపు చాపారు. ఇది అయిపోలేదని ఆమెకు తెలుసు. నిజమైన పరిష్కారం సహనం మరియు అగౌరవం యొక్క లోతైన మూలాలను పెరికివేయడం ద్వారా వస్తుంది. విమానం మేఘాలలోకి ఎగిరినప్పుడు అమ్మ తలను కిటికీపై ఉంచారు. దూరంగా ఉన్న ప్రపంచాన్ని గమనిస్తున్నప్పుడు ఆమెకు అంతర్గత శాంతి అనుభవమైంది. ఎందుకంటే ఈ ప్రయాణం కేవలం విమాన ప్రయాణం మాత్రమే కాదు, అవమానాన్ని శక్తిగా మరియు పక్షపాతాన్ని గౌరవంగా ఎలా మార్చవచ్చో నేర్పించే ఒక పాఠం.
ఆమె అద్దంలో తమ ప్రతిబింబం చూశారు. ప్రతి అడుగులో అందరికీ గౌరవం లభించే ప్రపంచాన్ని సృష్టించడానికి పనిచేస్తానని తమను తాము ప్రతిజ్ఞ చేసుకున్నారు. విమానం ఆకాశంలోకి ఎగిరినప్పుడు అమ్మ హృదయంలో శాంతమైన మరియు శక్తివంతమైన విజయం ఉంది. ఇప్పుడు ఏ తుఫాను ఆమెను ఓడించలేదు. కొంతకాలం తరువాత అమ్మ ప్రపంచానికి ఒక ప్రకటన విడుదల చేశారు. ఆమె మాటలు సరళమైనవి కాని లక్షలాది మంది హృదయాలను తాకాయి. ఐశ్వర్యమనేది కేవలం రూపం కాదు, ఆమె చెప్పారు. నిజమైన ఐశ్వర్యమనేది అందరితో గౌరవంగా ప్రవర్తించడం, ప్రతి వ్యక్తికి వారి విలువను అనుభవించేలా చేయడం. విజయమనేది మీ వద్ద ఉన్న దానితో కొలవబడదు, మీరు ఇతరులతో ఎలా వ్యవహరిస్తారనే దానితో కొలవబడుతుంది. అందుకే మా కంపెనీలో మేము కొత్త విధానాలను పరిచయం చేస్తున్నాము. ఇక మీదట ప్రతి ప్రయాణీకుడు వారు ఎవరైనా సరే వారు అర్హించిన గౌరవం పొందుతారు. అమ్మ యొక్క ప్రకటన సోషల్ మీడియాలో ఒక చర్చా అంశంగా మారింది. అనేక ప్లాట్ఫారంలలో వ్యాపించింది. సోషల్ నెట్వర్క్లు రోజుల తరబడి ఆమె గురించి మాట్లాడుతూ ఉన్నాయి. ఆ క్షణం నుండి అందరికీ తెలుసు, మార్పు ఆరంభమైంది. మీరు అమ్మలాంటి అన్యాయాన్ని దృఢమైన నిశ్చయంతో ఎదుర్కొనే వ్యక్తి కావాలనుకుంటే కథను లైక్ చేయడం మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు అమ్మ స్థానంలో ఉంటే ఏం చేసేవారు? మీ ఆలోచనలను కామెంట్లలో పంచుకోండి. ప్రపంచంలో ఎక్కువ మంది గౌరవంతో మరియు నీతితో ప్రవర్తించాలని మీరు కోరుకుంటే ఈ కథను మీ ప్రియమైన వారితో పంచుకుని ఎక్కువ మందికి చేరేలా సహాయం చేయండి. గుర్తుంచుకోండి, గౌరవం అందరి హక్కు. కలిసి మనం ఎక్కువ నీతి మరియు గౌరవంతో కూడిన ప్రపంచాన్ని నిర్మించగలము.